Hi friends, welcome to Guru Market. మీకు ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్లంబ్ బాబ్. దీన్ని ప్లంబ్ బాబ్ అంటారు. మన బేల్దారులలో అయితే దీన్ని ఏమో దీన్ని తూకం అంటారు. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే వాస్తవానికి మనకి పిల్లర్ కానీ లేకపోతే గోడ కానీ ఏది కట్టేటప్పుడైనా కానీ అది స్ట్రైట్ ఉందో లేదో చూసుకోవడం కోసం ఇది ప్లంబ్ బాబ్ ఉపయోగిస్తారు. ఇప్పుడు ఇక్కడ పైన నేను పట్టు పైన నేను పట్టుకున్నా కదా, ఇది ఇది మనం గోడకి ఇది మనం గోడకి పెట్టినప్పుడు సేమ్ ఆ ప్లంబ్ బాబ్ కూడా కింద ఉండే ప్లంబ్ బాబ్ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా మన పైన ఎంత తగిలిచ్చినామో కింద దానికి ఎగ్జాక్ట్గా ఉండాలి. లేదా దూరం కొంచెం దూరం పోయింది అనుకో, ఎగ్జాంపుల్ ఇది ఈ కర్ర చూద్దాం. ఎగ్జాంపుల్ ఈ కర్ర తీసుకుందాం. ఇది ఇక్కడ పెట్టిన ఏడుకి వచ్చింది, ఏడు కల్లా వచ్చింది, లెవెల్ ఏడు కల్లా వచ్చింది అంటే అర్థమైంది ఆ కర్ర వంక ఉంది అర్థం. ఇది ఇది స్టడీ ఉందో లేదో చెక్ చేయడానికి ప్లంబ్ బాబ్ బాగా ఉపయోగిస్తారు, బేల్దారులు ఎక్కువ దీన్ని ఉపయోగిస్తారు. దీని గురించి మీకు చెప్దామని చెప్పి ఈరోజు మీ వీడియో ముందుకు వచ్చిన. ఇది కాస్ట్ ఎంత ఉంటుంది? మూడు వందల ఎనభై రూపాయలు ఎంత ఉంటుంది కాస్ట్ అంతే. కానీ ప్రతి బేల్దారికి ఇది ఖచ్చితంగా దీని గురించి తెలిసి ఉండాలి. ఇది దీని లెవెలింగ్ చూసుకోవడం కరెక్ట్గా తెలిసి ఉండాలి. ఇది తెలుసుకోకపోతే గోడ కట్టడం కానీ పిల్లర్ నిలబెట్టడం కానీ అన్నీ కష్టమవుతుంది. ఇది ఇది తెలిసి ఉండాలి. ఇది తెలిస్తేనే మనకి ఈ లెవెల్ చూసుకోగలుగుతాం. దీని గురించి చెప్దామని చెప్పి మీ ముందుకు వచ్చింది ఈరోజు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you so much.